రాష్ట్ర హైకోర్టు ఆదేశాల మేరకు నాగర్ కర్నూలు జిల్లా న్యాయసేన అధికార సంస్థ సెక్రటరీ జిల్లా న్యాయమూర్తి శ్రీమతి నసీం సుల్తానా బిజినపల్లి మండల కేంద్ర సమీపంలో గల లూర్దు నగర్లోని వృద్ధాశ్రమాన్ని ఆకస్మికంగా సందర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వారి యోగక్షేమాలను, ఆశ్రమంలో వారికి కల్పిస్తున్న వసతుల గురించి అడిగి తెలుసుకున్నారు. అలాగే ఆశ్రమంలోని వంటగదిని, వండిన ఆహార పదార్థాలను వారు పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. అదేవిధంగా ఆశ్రమం పరిసరాలను పరిశీలించి ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచాలని సూచిస్తూ వృద్ధులు ఈ వయసులో మంచిగా ఆరోగ్యంగా జీవించాలంటే ప్రతిరోజు ఉదయము సాయంత్రము ఒక గంట పాటు క్రమం తప్పకుండా యోగా, వాకింగ్ లాంటి వ్యాయామాలు చేసినట్లయితే ఆరోగ్యంగా సుఖ సంతోషాలతో జీవించవచ్చని వారికి సూచించారు. అలాగే వృద్ధాప్యంతో వివిధ బాధలకు గురికాకుండా వారితో పాటలు మరియు జానపద గేయాలు పాడించి వారిని ఉత్సాహపరిచినట్లయితే వారు మరింత ఆరోగ్యవంతులుగా ఉండే అవకాశం ఉంటాయని తెలియజేస్తూ వారికి ఏమైనా మౌలికపరమైన సమస్యలు ఉన్నట్లయితే మా సంస్థ దృష్టికి తీసుకొస్తే వాటిని పరిష్కరిస్తామని వారు తెలిపారు. అనంతరం న్యాయమూర్తి నసీనా సుల్తానా గారు వృద్ధులకు పండ్లు మరియు బిస్కెట్ ప్యాకెట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆశ్రమ నిర్వాహకురాలు మెస్సీ థామస్, సిస్టర్స్ మరియు వృద్ధులు తదితరులు పాల్గొన్నారు.
మేము లైఫ్ చూడాలి, అన్ని చూసిండ్రు, అయిపోయింది లైఫ్.
అవును.
ఇప్పుడు సెకండ్ ఫేజ్ ఆఫ్ లైఫ్ ఇది మీది. ఫస్ట్ ఫేజ్ కష్టపడిండ్రు, పెళ్లి చేసుకున్న వాళ్ళు, భర్తకు, పిల్లలకు సాధిండ్రు, అన్ని చేసిండ్రు. ఇప్పుడు ఇది సెకండ్ ఫేజ్, మన కోసం మనం బతకాలి.
సమాధి దగ్గర. సమాధి దగ్గర.
సమాధి కాదు, ఇప్పుడు మన కోసం మనం బతకాలి. మన కోసం మనం ఎట్లా బతుకుతాం? మన కోసం మనం బతకాలంటే హ్యాపీగా బతకాలి. ఇప్పుడు అందరి కోసం వైఫ్ ని హ్యాపీ పెట్టాలి, పిల్లల స్కూల్ ఫీజులు, భర్తకి టైంకి ఫుడ్ పెట్టాలి, పిల్లలకు ఫుడ్ వండాలి, అవన్నీ అందరి కోసం బతికింది కదా.
అవును.
అప్పుడు ఒక్కొక్కసారి కోపం ఉంటది, పైసలు లేవని పరేషాన్ అవుతాం, అన్నీ ఉంటాయి. ఇప్పుడు ఏముంటది? ఇప్పుడు మంచిగా తినాలి, పాటలు పాడుకోవాలి, చిన్న చిన్న పనులు బయట వెళ్ళి, మంచి గ్రౌండ్ ఉన్నది. పొద్దున లేవంగానే ఒకసారి బయట రౌండ్ కొట్టండి, మంచి ఆక్సిజన్ తీసుకోండి. మీరు మంచి ఆక్సిజన్ గాలి మంచిగా తీసుకొని చిన్న చిన్న పనులు చేసుకొని చేతైనంత వరకు చేసుకోండి. హ్యాపీ. పెద్ద ప్రెమిసెస్ ఉన్నది మీకు. ఎవరి మీద కోపం వస్తే ఒక చైర్ పట్టుకొని ఆ గోడ చూసుకుంటూ కూర్చోండి.
ఎలిజిబుల్ ఉందంట. ఆ సైట్ ఓపెన్ కాగానే ఆమెకు అలాట్ అయింది.
ఆయన పంతులు ఆధార్ కార్డు.
అంటే ఎవరిని?
ఆధార్
పంతులు ఆధార్ కార్డు మాకు చెప్పలేదు.
నాకు చెప్పలే.
Madam, that is on the process. Now they are saying unnecessarily has to go to Hyderabad. We have finished at the temple.
New one application.
New one.
అమ్మ, నువ్వు వెళ్ళి కలిసినావు కదా మున్సిపాలిటీలో? అది వెళ్ళి అయిపోయింది కదా అది.
New Hers is finished.
ఆధార్ అయిపోతుంది.
పంతుంది మాకు చెప్పలే లాస్ట్.
చెప్పలేదు.
ఏం కావాలి, ఆధార్ కార్డా? ఆహా.
Because she already he has got his Aadhaar card, but he has lost it.
యాక్చువల్గా నేను చెప్పకుండా తాత మీ
He has lost it.
లాస్టా?
Yeah. So
లేదు, ఆయన ఉందంట, పోయింది.
Yeah, camp and
madam ఇటు చూడు.
ఇవ్వండి.
మేడం, మేడం, మీరు ఒకసారి ఇటు చూడు తాత.
తాతకు ఒకటి ఎక్స్ట్రా.
ఇగో ఇటు చూడు, ఇటు చూడు, ఇక్కడ ఇక్కడ. మేడం పట్టుకోండి.
సరే, అయింది సార్. మీరు ఇచ్చేయండి లేకుంటే.
Here.
हाँ, क्या है? रियाना बेगम, रियाना रियाना रेहाना आई नीचे है ना? क्या है तुम ऐसे ही है? हाँ? ऐसे है, कांस्टेबल है। పోలీస్కి పిలిపించిందా? ఎందుకు పోలీస్ ఎందుకు బాబు?